హాయ్ ఎవ్రీవన్, నేను మీ మాధవి. ఈరోజు నేను పిల్లలు పెద్దలు ఇష్టంగా తినే ప్యాన్ కేక్ రెసిపీ చూపించబోతున్నాను. హెల్దీ అండ్ టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్ అయినా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో హాఫ్ కప్ షుగర్, త్రీ ఇలాచీ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఫైన్ పౌడర్ వచ్చేటట్టుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు టూ ఎగ్స్ తీసుకొని పక్కన పెట్టుకోండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులో ఈ టూ ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకొని పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ ఒక చిట్కా చెప్తాను. మనం స్వీట్స్ చేసేటప్పుడు అది ఏ స్వీట్ అయినా సరే చిటికెడు సాల్ట్ వేస్తే ఆ స్వీట్కి చాలా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అండ్ తినేటప్పుడు ఎగుటు లేకుండా ఉంటుంది. అందులోనే కొద్దిగా షుగర్ పౌడర్ వేసుకోండి అండ్ పావు టీ స్పూన్ బేకింగ్ సోడా అనేది వేసుకోండి. ఇప్పుడు ఈ వేసుకున్న ఐటమ్స్ అన్నిటినీ విస్కర్తో బాగా మిక్స్ చేసుకోండి. విస్కర్తో మిక్స్ చేసుకుంటే ఐటమ్స్ అన్నీ కూడా బాగా మిక్స్ అవుతాయి. ఇప్పుడు అందులోనే టూ కప్స్ వీట్ ఫ్లోర్ అంటే గోధుమ పిండి వేసుకోండి. ఎగ్ మిక్స్చర్లో గోధుమ పిండి వేసుకున్నాక విస్కర్తో బాగా కలపండి ఫస్ట్. తర్వాత మీకు ఎన్ని పాలు అవసరం పడతాయో అప్పుడు పాలతో మనం ఈ పిండిని అనేది పూర్తిగా మిక్స్ చేసుకోవాలి. మనకి దోశ బ్యాటర్ ఏ విధంగా అయితే ఉంటుందో, దోశ పిండి ఉంటుంది కదా, ఆ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కూడా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది పక్కన పెట్టేసి రెస్ట్ ఇవ్వండి. అప్పుడు ఇవన్నీ కూడా బాగా మ్యారినేట్ అవుతుంది. ఈ ప్యాన్ కేక్స్కి పెద్దగా టైం కూడా ఎక్కువ పట్టదు. ఓన్లీ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం ప్యాన్ కేక్స్ అనేవి రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అడుగు మందమున్న ప్యాన్ పెట్టుకోండి. అప్పుడు ప్యాన్ కేక్స్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కొద్దిగా గీ అప్లై చేసుకొని అందులో ఒక రెండు గరిటెల పిండి జస్ట్ అట్లా వేసి ఎక్కువగా మూవ్ చేయకుండా గరిటెతో లైట్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు దాని మీద మూత పెట్టేసుకొని అది బాగా వన్ సైడ్ బాగా కుక్ అయ్యే వరకు ఉంచి సెకండ్ వైపు టర్న్ చేసుకోండి. మనకి పైన కనిపిస్తున్నాయి కదా హోల్స్ అనేది, అట్లా వస్తే కనుక వన్ సైడ్ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. అందర్ సైడ్ కూడా టర్న్ చేసుకొని కుక్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మీకు కలుపుకున్న బ్యాటర్కి ఎన్ని ప్యాన్ కేక్స్ అయితే వస్తాయో అన్ని ప్యాన్ కేక్స్ రెడీ చేసుకోండి. నాకైతే టోటల్గా నేను కలుపుకున్న బ్యాటర్కి సెవెన్ ప్యాన్ కేక్స్ అయితే వచ్చినాయి.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి ప్యాన్కి గీ గీ అనేది గ్రీస్ చేసుకుంటూ వేసుకోండి. యూజువల్గా ప్యాన్ కేక్స్ అనేది మైదా పిండి యూజ్ చేసి చేస్తారు చాలామంది. బట్ మైదా పిండి అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను ఇక్కడ గోధుమ పిండి అనేది యూజ్ చేశాను. ఇలా అన్ని ప్యాన్ కేక్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్వీట్ ఇష్టం ఉన్న వాళ్ళైతే పైన టాపింగ్గా కొద్దిగా తేనె అనేది యాడ్ చేసుకోండి. ప్యాన్ కేక్కి తేనె చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. Honey and pan cakes combination చాలా బాగుంటుంది. ఒకవేళ హనీ ఇష్టం లేని వాళ్ళైతే డైరెక్ట్గా అయినా తినేయచ్చు. ఫైనల్గా ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. Tasty tasty pan cakes ready అయిపోతాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా, ప్లఫీగా, స్పాంజీగా వచ్చాయో. Thanks for watching. Bye bye.